Welcome to MG9 News. అందరికీ అందుబాటులో సాధారణ ఛార్జీలో ఇసుక అందిస్తాం.
ఈరోజు చంద్రబాబు నాయుడు సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉచిత ఇసుకను ఈరోజు ప్రారంభించడం జరిగింది.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేరుస్తున్నాం. ఉచిత ఇసుకతో ఎన్నో జీవితాలు మెరుగుపడతాయి. మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేందర్ రెడ్డి సోదరుడు రామకృష్ణారెడ్డి అన్నారు.
గత 5 సంవత్సరాలు భువన నిర్మాణంలో చాలా అవకతవకలు జరిగి అసలు పేద ప్రజలకి ఇసుక కొనాలంటే కూడా కొనలేని పరిస్థితుల్లో ప్రజలు అల్లాడిపోయారు.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో ఉచిత ఇసుక ప్రారంభం కార్యక్రమంలో తెదేపా సీనియర్ నాయకులు చూడి ఉలిగయ్య మరియు ముత్తురెడ్డి, రామిరెడ్డి, బాసలదొడ్డి ఈరన్న మరియు కూటమి పార్టీ తెదేపా ఇన్ఛార్జ్ సోదరుడు రామకృష్ణారెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉచిత ఇసుక ప్రారంభ కార్యక్రమంలో తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించారు.
దాని నుంచి ఆర్థిక వ్యవస్థ దెబ్బతినింది. కార్మికులు కూడా చాలా నష్టపోయారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కంటే ముందు తప్పకుండా మేము అధికారంలోకి వస్తే ఉచిత ఉసుక ఇస్తానని హామీ ఇచ్చడం జరిగింది.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి పేదవాడు స్వచ్ఛమైన జీవితం గడపాలని, ఎంతో మంది భవన కార్మికులు ఇసుక లేక రోడ్డున పడ్డారని, గత ప్రభుత్వంలో ఇసుకను మాఫియాగా మార్చుకొని కోట్లు దున్నుకున్నారని, ఇలాంటి వారిపై చర్యలు మా ప్రభుత్వం తీసుకుంటుందని, ఇలాంటివి ఎక్కడా లేకుండా ప్రతి ఒక్కరికి సులభ రుసుముతో అందుబాటులో ఉండేలా కూటమి ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని సూచించారు.
మాటకు కట్టబడి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన నెలలోనే ఈరోజు ప్రజలకి, పేద ప్రజలకి ఇసుకని ఫ్రీ ఇవ్వడం జరిగింది. నిజంగా చంద్రబాబు నాయుడికి మేమంతా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున మేమందరూ సార్ గారికి మేము రుణపడి ఉంటాం. పేద ప్రజలందరూ కూడా సార్ గారికి రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకునే నెలలోపే పేద ప్రజలకి, కార్మికులకి అందరికీ ఉపయోగపడేలా ఇసుకని ఫ్రీ ఇవ్వడం జరిగింది.
నాయకులు ప్రతి హామీని నెరవేర్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని, ప్రతి హామీని నెరవేర్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని గమనించాలని కోరారు.
తర్వాత మా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. MG9 న్యూస్ తో ఆదోని ఇన్ఛార్జ్ రాముడు.
ఉచిత చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల పేద ప్రజలు, భవన కార్మికులు అందరికీ లబ్ధి చేకూర్చాలనే సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది. అందరూ బాగుపడాలా, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలా. కూలీలు కూడా ఈరోజు గంపలతో నుంచి ట్రాక్టర్లు నింపి ఆ ఇసుక అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. చంద్రబాబు నాయుడు ఈ నెల రోజుల్లోనే మాట నిలబెట్టుకున్నారు. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఇసుక పాలసీ అనేది అందరికి, ప్రతి పేదవాడికి కూడా అందుబాటులోకి రావాలనే సదుద్దేశంతో ఈ ఇసుక పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకునేలా ఈ అవకాశం ఇచ్చిన మన నాయకులు, తెలుగుదేశం నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఇక్కడ వచ్చిన స్థానికులు కానీ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
చంద్రబాబు నాయకత్వం.